Hi all of you, welcome back to Rama Reddy Maths Academy. ఈ వీడియో ఏంటిది అని అంటే మన ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఇప్పటి వరకు అయితే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయింది. ఇప్పుడు జరిగేది ఏంటి అని అంటే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్. యాక్చువల్గా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఎవరు బెనిఫిట్ అవుతారు, ఎవరెవరికి ప్రాబ్లం అవుతుంది అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. మీరు కనుక ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అయితే మన ఛానల్లో ఇంజనీరింగ్ సంబంధించిన ఆల్ సబ్జెక్ట్స్ అవైలబుల్ ఉంది. యాక్చువల్గా ఫైనల్ ఫేజ్లో అందరూ ఎలిజిబుల్ కాదండి, ఎందుకంటే ఎవరెవరైతే ఫైనల్ స్టేట్లో ఆప్షన్స్ ఇవ్వడానికి ఎలిజిబుల్, ఎవరెవరు ఇన్ఎలిజిబుల్ అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. ఈ ఏంటిది అని అంటే ఎలిజిబుల్ కాని స్టూడెంట్స్ వల్ల ఫైనల్ స్టేట్కి మాత్రమే వెయిట్ చేసే వాళ్ళకి మాత్రం కంపల్సరీ బెనిఫిట్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటిది అని అంటే దీనివల్ల మీకు థర్డ్ ఫేజ్ వాళ్ళకి అడ్వాంటేజ్. బట్ సెకండ్ ఫేజ్లో ఇప్పటి వరకు ఎవరెవరైతే ఫిజికల్ రిపోర్టింగ్ చేయలేదు అండ్ ఎవరెవరికి ప్రాబ్లం అవుతుంది అని అంటే నేను చెప్తాను చూడండి. యాక్చువల్గా మనకి థర్డ్ ఫేజ్ అనేది మనకి ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ థర్డ్ ఫేజ్ అనేది వెబ్ ఆప్షన్స్ మీరు 6 and 7 ఇక్కడ వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది ఈ డేట్లో. ఓకే, అండ్ దాని తర్వాత మీ ఆప్షన్స్ ఫ్రీజ్ అయిన తర్వాత మీకు సీట్ అలాట్మెంట్ అనేది 10th, 9th and 10thలో confirm చేస్తారు. అండ్ ఇంకొకటి వెబ్సైట్లో ఫీ అనేది మీరు పే చేసిన తర్వాత, అంటే ట్యూషన్ ఫీజ్ 10th 12th వరకు పే చేసిన తర్వాత మీకు కాలేజ్ అలాట్మెంట్ 11th to 12th 13th ఈ 3 డేస్లో మీరు కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఇది థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కోసం వెళ్ళే వాళ్ళు. ప్రాబ్లం ఎవరికైతుందంటే ఎవరెవరైతే సెకండ్ ఫేజ్లో, ఇప్పుడు చూడండి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో వాళ్ళు ఇప్పటి వరకు సెల్ఫ్ రిపోర్టింగ్ చెయ్యలేదు అండ్ ఫీ అనేది కూడా పే చేయలేదు. అంటే వాళ్ళు కాలేజ్కి వెళ్ళి రిపోర్టింగ్ చేయకపోయినా ఫీ పే చేయకుండా డైరెక్ట్ ఎవరెవరైతే సీట్ క్యాన్సిల్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రం మీరు కౌన్సిలింగ్ థర్డ్ ఫేజ్కి వెళ్ళడానికి లేదు. మీరు ఒకవేళ సీట్ క్యాన్సిల్ చేసుకుంటే గనక మీకు ఇంకా మీరు కౌన్సిలింగ్లో నుంచి బయటకు వచ్చేసినట్టే. ఓకేనా? మీరు థర్డ్ ఫేజ్లో ఆప్షన్స్ చేంజింగ్కి ఉండాలి అని అంటే మీరేం చేయాలి అని అంటే సెకండ్ ఫేజ్లో సపోజ్ నాకు విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతిలోనే ఈసీఈ వచ్చింది, రైట్, ఆ ట్రిపుల్ ఈ వచ్చింది. మళ్ళీ మీరు థర్డ్ ఫేజ్లో ఇదే కాలేజ్లో మీకు సిఎస్సి వచ్చింది అని అంటే మీరు కంపల్సరీ కాలేజ్కి వెళ్ళి మళ్ళీ రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది, అదే కాలేజ్ అయినా కూడా. ఓకే, సరే నేను ఈసీఈ వచ్చినప్పుడు రిపోర్టింగ్ చేయలేదు, ఇప్పుడు నేను మళ్ళీ వెళ్ళొచ్చా మేడం అంటే మీరు వెళ్ళడానికి లేదు. యాక్చువల్లీ మీకు అలాట్మెంట్ అనేది కూడా జరగదు. అండ్ ఇంకొకటి ఏంటిది అని అంటే ఏ కాలేజ్ వచ్చినా సెకండ్ ఫేజ్లో కంపల్సరీ మీరు కాలేజ్కి వెళ్ళి రిపోర్టింగ్ చేసుకున్న తర్వాత థర్డ్ ఫేజ్లో మీరు కాలేజ్ చేంజ్ చేసుకోండి. డైరెక్ట్గా క్యాన్సిల్ చేసుకొని నేను థర్డ్ ఫేజ్లోనే వెయిట్ చేస్తాను అన్న వాళ్ళు మాత్రం కౌన్సిలింగ్ నుంచి ఇంకా బయటకు వచ్చేసినట్టే. ఓకే కదా, ఈ విధంగా ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి బేటా. All the very best and thanks for watching.